హాయ్ అండి. ఈ వీడియో ఏంటంటే చాలామందికి ఇలా చెవులుకి పిచ్చి పెట్టుకొని మళ్ళీ మార్చి గోల్డ్ పెట్టుకోవడం చాలా ఇష్టం కదా. నాకైతే ఎక్కువగా రోల్డ్ గోల్డే ఇష్టం అనమాట. సో ఇది నాకు ఫస్ట్లో ఏంటంటే అస్సలు పడేది కాదు. పిచ్చి పట్టుకో అంటే రోల్డ్ ఇమిటేషన్ జ్యువెలరీ అని ఇప్పుడు అంటున్నారు కానీ అప్పుడు పిచ్చి అని అనేవాళ్ళు. సో గోల్డ్ కాకుండా ఇలాంటివి మనం 1 గ్రామ్ గోల్డ్ కానీ ఫ్యాషన్ జ్యువెలరీ కానీ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ చెవి ఏంటంటే ఫస్ట్ చీమ పట్టడము, బ్లడ్ రావడం అయింది. ఆ తర్వాత గోల్డ్ పెట్టేటప్పుడు చాలా ఇబ్బంది అయింది. ఎందుకు అయిద్దో చెప్పనా? అసలు main reason first of all మనకి హోల్స్, ఈ చెవుకుండే హోల్స్ చిన్నగా ఉంటాయి. అందువల్ల ఏంటంటే మనం ఇలాంటివి అంటే ఇలాంటి స్టడ్స్ ఉంటాయి కదా, ఇలాంటివి మనకి పెద్దగా ఉండడం వల్ల మనం అప్పటికప్పుడు హడావుడిగా పెడతా ఉంటాం కదా. ఏంటంటే ఇయర్ గోల్డ్ కొత్తవి అప్పటికప్పుడు పెడతా ఉంటాం. కానీ ఫ్యాషన్ జ్యువెలరీలో ఏంటంటే చిన్న సన్నగా ఉంటుంది. అదే మనం గోల్డ్కి వచ్చేటప్పటికే ఈ దిమ్మ వచ్చేసి లా ఉండిద్ది, ఇవి పట్టవన్నమాట. సో that అందుకనే ఇవి గోల్డ్ పెట్టినప్పుడు చీమ్ పట్టడము, బ్లడ్ రావటము జరిగిద్ది. ఇది ఇలా జరగకూడదు అని అనుకుంటే మనకి ఏ చెవులు అయినా కానీ అలవాటు అయ్యేంత వరకు ఏంటంటే ఫస్ట్ మన దగ్గర వేప పుల్ల కానీ లేదు అంటే కరివేపాకు పుల్లలు కానీ పక్కాగా ఉంటాయి కదా. వేప చెట్టు అవైలబుల్ లేని వాళ్ళు కరివేపాకు రెమ్మ అయితే ఉంటుంది కదా, దానిలో ఫస్ట్ సన్నగా ఉంటుంది. అది కాకుండా కొంచెం ముందు వెళ్ళాక ఇంతవరకు కొంచెం లా ఉంటుంది ఆ పుల్ల, ఆ తర్వాత దాని కింద కొంచెం లా ఉన్నది ఆ పుల్ల, ఆ తర్వాత లాస్ట్లో కొంచెం మందంగా ఉండిద్ది కదా. అలాగా స్టెప్ బై స్టెప్ ఒక్కో రోజు ఒక్కో రోజు అది మార్చుకుంటా ఉండి లాస్ట్కి ఇంకెప్పుడు చెవులు తీసినా కానీ ఆ లావు పుల్ల పెడతా ఉన్నాం అనుకోండి, చిన్నది లాస్ట్లో ఉండేది, అవి పెట్టంగా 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 అలవాటు అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా సరే మనం ఈ చెవులు తీసిన వెంటనే ఒక పుల్ల అనేది పెట్టాలి. అది ఏంటి అంటే చీపురు పుల్లలు కాకుండా వాకిలు ఊడ్చేయి కాకుండా కరివేపాకు కానీ వేపాకు కానీ వేపాకు రెమ్మ కానీ రెమ్మ స్టెమ్ కానీ లేదంటే కరివేపాకు స్టెమ్ కానీ పెట్టుకుంటే ఏంటంటే ముందు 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 అంటే 1 or 2 మంత్స్లోకి ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయిద్ది. ఓకేనా? మీకు ఈ టిప్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఈ ప్రాబ్లం నేను చిన్నప్పటి నుంచి బాగా ఫేస్ చేసి ఉండేదాన్ని. తర్వాత తర్వాత నేను తెలుసుకున్నది ఆ tips తెలుసుకున్నాను అనమాట. అందుకనే ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇదే ప్రాబ్లము నేను యూట్యూబ్లో ఇద్దరు ముగ్గురు అడగంగా విన్నాను అనమాట. సో ఒకసారి నేను వీడియో చేసి పెడితే చాలామందికి ఉపయోగపడిద్ది కదా అని చెప్పేసి నేను మీకు చెప్తున్నాను. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again. Me friends and family మెంబర్స్కి మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరు చూసిన వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.